Friends, welcome back to my channel. So అలా అయితే మళ్ళీ కొన్ని రీస్టాక్ చేశారండి ఐటమ్స్ అయితే. రీస్టాక్ అంటే ఉన్న ఐటమ్స్ కాదు, లేని ఐటమ్స్. ఎక్కువ మంది ఏవైతే రిక్వెస్ట్ చేస్తున్నారో ఆ ఐటమ్స్ అయితే రిక్వెస్ట్ చేసిన ఐటమ్ ప్రతి ఒక్కటి నేను తెప్పించాను. సో ఇవైతే మీ ముందే అన్బాక్సింగ్ చేద్దామని తీసుకున్నాను. ఆల్రెడీ ఉన్నవి చాలా వరకు, కొన్ని ఐటమ్స్ అయితే రీస్టాక్ చేశాను కదా, చూపిద్దామని. ఇవైతే మెటల్వి గుచ్చుకుంటాయి కదా అని ఇలా విడివిడిగా తెచ్చానండి దేనికవి. అండ్ వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ చూసారనుకోండి, నేను తెచ్చిన మెటీరియల్ మళ్ళీ ఏం తెచ్చారు ఏం తెచ్చారు నాకు అర్థం కాలేదంటారు. ఇవైతే ఇంకా నా ఫేవరెట్ కూడా అనుకోండి. చూసారు కదా, మెటల్ బ్యాంగిల్స్ అండి. చాలా అంటే చాలా ఇష్టం బ్రైడల్స్కి, సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్లో మధ్యలో యూస్ చేసుకోవడానికి, వీటినే సపరేట్గా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇవైతే త్వరలోనే నేను క్యాటలాగ్ అప్లోడ్ చేస్తాను. అండ్ వీటిని ఎలా యూస్ చేసుకోవచ్చో కూడా చెప్తాను. చాలామంది అయితే ఈ బ్యాంగిల్స్ కోసం రిక్వెస్ట్ చేశారండి. ఇవైతే అన్ని సైజుల్లో ఓపెన్ తెచ్చేసాను, చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను నేనైతే. చూసారు కదా, ఫస్ట్ చూపించింది టూ సిక్స్ అండి, ఇదైతే టూ ఎయిట్, టూ ఫోర్ కూడా తీసుకొచ్చానండి. ఇవైతే టూ ఫోర్, ఇలా మూడు సైజుల్లో తెచ్చేసానండి. చూస్తున్నారు కదా. వీటి విషయానికి వస్తే ఇవి ఇంకొక విషయం కూడా చెప్పాలండి. ఇవి టూ ఎయిట్ అనుకోండి, మీరు తీసుకోవాల్సింది టూ టెన్ తీసుకోవాలి. టూ సిక్స్ వాళ్ళు టూ ఎయిట్ తీసుకోవాలి. ఇలా మన సైజ్ కన్నా కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటేనే ఇవి ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. ఇదైతే దీంట్లో టిప్ అనుకోండి, ఇవి ఖచ్చితంగా మన సైజ్ కన్నా పెద్ద సైజ్ తీసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో దీంట్లో అయితే త్రీ సైజెస్ స్టాక్ పెట్టానండి, చూసుకోండి. అండ్ ఇంకా ఇంకా అయితే మళ్ళీ స్టోన్ చైన్స్ అయితే తెచ్చానండి. చాలా వరకు ఉన్నాయి, బట్ అయిపోయిన కలర్స్ అయిపోతూనే ఉంటాయి కదండి. సో నాకైతే బల్క్ ఆర్డర్స్ ఒకే రోజు వచ్చాయండి. ఆ ఆర్డర్స్ ఏం పంపించాను, ఒకే రోజు ఎన్ని బల్క్ ఆర్డర్స్ వచ్చాయి అనేది కూడా నేను మెన్షన్ చేస్తాను. సో ఇవి ఆల్రెడీ పెట్టాను వీడియోస్లో, చాలా వీడియోస్లో. ఇవి చాలామంది అయితే పర్చేస్ చేశారు, చూస్తున్నారు కదా. ఇవైతే బ్రాస్లెట్స్కి, నెక్లెసెస్కి అన్నిటికీ యూస్ చేస్తున్నారండి. బాగా యూస్ ఉంటుంది, చాలా ట్రెండింగ్లో ఉంది. అండ్ స్టాక్ కూడా త్వర త్వరగా అయిపోతుంది, చూ చూసుకొని పర్చేస్ చేసుకోండి.
అండ్ ఇప్పుడు దాకా మన దగ్గర లేనిది రైన్బో అండి. స్టోన్ లైన్లో రైన్బో, ఇది షైనింగ్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. రైన్బో షేడ్ కదా, నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరు. అందులో ఇది ఫటాఫట్ మని ఇది కూడా త్వర త్వరగా అయితే అయిపోతుందండి స్టాకు. ఇకపోతే మొత్తం కలర్స్ అయితే ఒకసారి చూసేయండి. ఈ కలర్స్ అన్నీ మళ్ళీ నా దగ్గర రీస్టాక్ అయ్యాయి. బల్క్ ఆర్డర్స్ అని చెప్పాను కదా, సో వాళ్ళకైతే ఈ స్టాక్ అనేది అయిపోయింది, మళ్ళీ తెచ్చాను అనమాట వాళ్ళ కోసం. ఇవి స్టోన్ లైన్స్ అండి. ఇంకా థ్రెడ్స్ అండి. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్పేది, ఎన్ని థ్రెడ్స్ తెచ్చినా ఎన్ని బాక్సెస్ తెచ్చినా అవి అయిపోతూనే ఉంటాయి. సో కలర్స్ అనేవి చూడండి, మెరూన్ తెచ్చాను, ఇవి red and navy blue, gold అండి, పేస్టల్ కలర్స్ అండి. పేస్టల్ కలర్స్ చాలామంది నన్ను అడుగుతున్నారు ఈ మధ్య, సో వాళ్ళ కోసం అయితే పేస్టల్ కలర్స్ కూడా తెచ్చేసాను. ఆల్రెడీ ఉన్నాయండి, బట్ ఇంకా ఇంకా కొత్త షేడ్స్ వస్తాయి కదా, ఇది కూడా కొత్త షేడ్ అండి, నా దగ్గర ఇది వరకు లేదు. సో బాగుంది కదా పేస్టల్ కలర్స్ అడిగే వాళ్ళకని నా దృష్టిలో అయితే ఫే ఫ్యాన్సీ షేడ్, అది కూడా తెచ్చేసాను. ఇది కూడా ఒకళ్ళు అడిగారండి, ఈ గ్రీన్ అయితే బాటిల్ గ్రీన్ అని చెప్పారు వాళ్ళు. నాకైతే బాటిల్ గ్రీన్లా లేదు, బట్ వాళ్ళైతే ఈ షేడ్ ఇదే అని చెప్పారు. సో వాళ్ళకి ఇది కూడా తెచ్చేసాను. అండ్ ఇంకా ఫైనల్గా హాఫ్ మూన్ అండి. హాఫ్ మూన్లో వైట్ అయితే మన దగ్గర ఇప్పటి వరకు లేవు స్టాక్. సో చూడండి, ఇప్పుడు దాకా గోల్డ్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, బట్ ఇప్పుడైతే వైట్ కూడా తెచ్చాను. చూస్తున్నారు కదా, వైట్ ఫుల్ షైనింగ్ అయితే ఉంది, న్యూ స్టాక్ అండి. ఇది కూడా చాలామంది రిక్వెస్ట్ చేశారు, అందుకే తెప్పించాను. ఇవి కూడా త్వర త్వరగానే అయిపోతున్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న WhatsApp నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఫోర్ ఎంఎం వైట్ అండి. ఇవి కూడా త్వర త్వరగానే అయిపోతున్నాయి. డ్రాప్ అండి, డ్రాప్లో వైట్, ట్రయాంగిల్ అండి, ట్రయాంగిల్లో royal blue colour, light green. చూసారు కదండి, లైట్ కలర్స్ అయినా కూడా షైనింగ్ అయితే సూపర్గా ఉన్నాయి. సో మళ్ళీ నా దగ్గర అయిపోయిన కలర్స్ను నేను తెచ్చుకున్నాను అనమాట. పింక్ అండి, చూస్తున్నారు కదా, కవర్లో నుంచి షైనింగ్ అయితే చూసారు కదా, చాలా బాగా కనిపిస్తున్నాయి.
స్కై బ్లూ అండి. ట్రయాంగిల్లో అయితే ఈ కలర్స్ అన్నీ తెచ్చుకున్నాను. అండ్ సిల్వర్ స్టోన్ లైన్ అండి, సిల్వర్ కూడా నా దగ్గర స్టాక్ అయిపోయింది, అందుకే ఇది కూడా రీస్టాక్ చేశాను. రెడ్ అండి రెక్టాంగిల్లో, ఇవి కూడా నా దగ్గర స్టాక్ అవుట్ ఉంటే ఇవి కూడా తెచ్చేసాను అనమాట. సిక్స్ కే అండి pearl white I sorry six K I shape pearl white అండి. చూసారు కదా, ఇవి కూడా కేజీ పట్టుకొచ్చేసాను అనమాట. సో ఇవన్నీ స్టాక్ అయితే వచ్చేసాయండి. ఇంకపోతే ఈ చిన్ని కవర్ ఏంటి అని మీలో చాలామంది డౌట్ వచ్చి ఉంటుంది, ఇవి కూడా చూపించలేదు అని. సో ఇవి కూడా చూపిస్తాను. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో ఇయర్ రింగ్ మెటీరియల్స్ ఉన్నాయని మెన్షన్ చేస్తూనే ఉన్నాను. క్యాట్లాగ్ వీలున్నంత త్వరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి, బట్ బిజీ షెడ్యూల్ వల్ల కుదరట్లేదు. ఇవైతే హెడ్ పిన్స్ అండి. I pins already మీకు చాలా వీడియోలో చూపించాను. ఇదేంటి అంటే ఒకటి తీసి చూపించానండి, చూడండి. ఇక్కడ స్ట్రైట్గా ఉంటుంది. ఐ పిన్కి ఏంటంటే ఇలా ఐలా ఉంటుంది, ఇక్కడ ఏంటంటే స్ట్రైట్ ఉంటుంది అనమాట. మోనాలిసా బీడ్స్కి కానీ అలా మనం వేసుకోవడానికి, ఇయర్ రింగ్స్ చేసుకోవడానికి, హ్యాంగింగ్స్కి పనికొస్తుందండి ఇది. సో దానికోసం చాలామంది ఈ మెటీరియల్ అడిగారు, అవి కూడా నేను రీస్టాక్ చేశాను. అండ్ జర్కన్ బేస్ అండి ఇది. జర్కన్ stones దీని మీద పెట్టేసామనుకోండి చిన్న సైజు బాగుంటుంది, లేదు పెద్ద సైజు గోల్డ్ కూడా ఉంది ఇందులో సేమ్ నా దగ్గర, రెండు రకాలు కూడా అడుగుతారు. అండ్ లోరియల్స్ లోరియల్స్ కూడా చాలామంది అడిగారు. అండ్ ఇప్పుడు ఆర్డర్స్ కూడా ఉన్నాయి నాకు పెండింగ్లో, అందుకే చాలా అయితే తెచ్చేసాను. ఇవన్నీ గుచ్చుకుంటాయి అనేసి సో ఇవి వీటి వరకు ఒక కవర్లో పెట్టానండి, అంతే ఏం లేదు. బంచెస్ అయితే చూసారు కదా, చాలా వరకు తెచ్చేసాను. ఇంకా పోతే అలిగేటర్ క్లిప్స్ అండి, ఇవి కూడా రీస్టాక్ చేశాను, కొన్ని లేవు అని. ఇవి నన్ను లాస్ట్ టైం ఒక సిస్టర్ అడిగారు, బట్ లేవు అప్పుడైతే, ఇప్పుడైతే రీస్టాక్ చేశాను. గోల్డ్లో హాఫ్ బీడ్స్ అండి ఇవి. వెనక సైడ్ చూసారు కదా, ఫ్లాట్గా ఉంటుంది, పైన అయితే ఉబ్బుగా ఉంటుంది అనమాట. ఇది పెట్టేసి డిజైన్ చేసుకోవచ్చు, ఓన్లీ అంటించవచ్చు, గోల్డ్ కలర్వి బాగుంటాయి. ఇంకపోతే ఇవి మీకు చూపించాలన్న కంగారులో కవర్ కూడా చింపేశానండి. ఇవి చూడండి ఇట్లా వస్తుంది పైన అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి stones చూసారా, సైడ్ అయితే స్టోన్స్తో ఉంటాయి.
ఇలా స్టోన్ వస్తుంది, పైన అయితే ఇలా ఉంటుందండి గోల్డ్ కలర్లో. ఇలా చూసారు కదా. సో ఇవి ఎందుకు అంటే బ్రాస్లెట్స్కి నెక్లెసెస్కి అలాంటి వాటికి యూస్ చేసుకోవచ్చు. అప్పుడు పైన గోల్డ్ ఉంటుంది, సైడ్ కాబట్టి నెక్లెసెస్లో అయినా బ్రాస్లెట్స్లో అయినా కనిపించేది, సైడ్స్కి స్టోన్స్ కనిపిస్తాయి. సో ఈ మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా అడిగారు అండ్ నేను మేకింగ్ చేయాలి బ్రాస్లెట్స్ అన్న ఉద్దేశంతో ఇవైతే రీస్టాక్ చేశాను. సో టోటల్గా ఇవాటి స్టాక్ అయితే ఇదేనండి. ఒకసారి మొత్తం స్టాక్ అయితే లుక్ వేసేయండి. సో చూస్తున్నారు కదండి, ఫుల్ స్టాక్ అయితే ఇవి. ఆల్రెడీ రీసెంట్గానే చాలా స్టాక్ తెచ్చాను, అది మీకు తెలుసు. ఈ వీడియో కన్నా ముందు రెండో వీడియో ముందు కూడా నేను రీస్టాక్ చేసిన ఐటమ్స్, కొత్త ఐటమ్స్ అన్నీ కూడా పోస్ట్ చేశాను. ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. ఛానల్లో స్టాక్ అయితే అన్ని రకాలు తేవడానికే నేను ట్రై చేస్తుంటానండి. సో చూస్తున్నారు కదా, మెటల్ బ్యాంగిల్స్ కూడా వచ్చాయి. ఎవరైతే అడిగారో నన్ను వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూస్తే స్క్రీన్ మీద WhatsApp నెంబర్ ఇస్తాను, అది చూసి బుక్ చేసుకోండి. సో ఇవాటికైతే ఈ వీడియో ఇంతే అండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.